యుక్రెయిన్ మీద యుద్ధం ఆరంభించిన ఈ మూడేళ్లలోనే అతిపెద్ద దాడికి పాల్పడింది రష్యా. యుక్రెయిన్ రాజధాని కీవ్ మీద 7 గంటల వ్యవధిలో 550 వరకు డ్రోన్లు, 11 క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో పోలాండ్ దౌత్య కార్యాలయంతో సహా పలు భవనాలు దెబ్బతిన్నాయి. రైల్వే వ్యవస్థలు, రోడ్లు ధ్వంసమయ్యాయి. కీవ్ మీద మాస్కో నిషేధిత రసాయన ఆయుధాలను ప్రయోగించిందని ఆరోపించింది నెదర్లాండ్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో దాదాపు గంట సేపు ఫోన్లో మాట్లాడిన రష్యా అధ్యక్షుడు పుతిన్ యుద్ధం ఆపే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. మూడేళ్లుగా సాగుతున్న ఈ యుద్ధంలో ఇరువైపులా నష్టం అపారంగా ఉంది.
రష్యా మరోసారి భారీ స్థాయిలో ఉక్రెయిన్ మీద విరుచుకుపడింది. రాజధాని కీవ్ సహా 13 కీలక ప్రాంతాలే లక్ష్యంగా కేవలం 7 గంటల వ్యవధిలో 550 వరకు డ్రోన్లు, 11 క్షిపణులను ప్రయోగించింది. రష్యా 3 ఏళ్ల క్రితం ఉక్రెయిన్పై దురాక్రమణ ప్రారంభించాక చేపట్టిన అతిపెద్ద దాడి ఇదేనని చెప్తున్నారు. షాహిద్ డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణుల పేలుళ్ల మోతలతో కీవ్ దద్దరిల్లింది. సైరన్లు రాత్రంతా మోగుతూనే ఉన్నాయి. పలు నివాస భవనాలు కూడా ధ్వంసమైనట్లు ఆ దేశ అధికారులు చెప్తున్నారు. వీటిలో 270 డ్రోన్లను, 2 క్షిపణులను కూల్చివేసినట్లు వెల్లడించారు. ఈ దాడిలో 23 మంది గాయపడ్డారు. రష్యా దాడిలో కీవ్లోని పోలాండ్ దౌత్య కార్యాలయం దెబ్బతిన్నట్లు ఉక్రెయిన్ వెల్లడించింది. అయితే ఎవరికీ ప్రాణనష్టం జరగలేదని తెలిపారు. కీవ్లో 5 అంతస్తుల నివాస భవనం పాక్షికంగా ధ్వంసం కాగా 7 అంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. మొత్తం 40 అపార్ట్మెంట్లు ధ్వంసమయ్యాయి. ఒక గోదాం, ఒక గ్యారేజీ, ఆటో రిపేర్ కేంద్రం సైతం మంటల్లో చిక్కుకున్నాయి. కీవ్లోని రైల్వే వ్యవస్థ దెబ్బతిందని అధికారులు తెలిపారు. తెల్లారేసరికి కీవ్ రోడ్లన్నీ ధ్వంసమైన, కాలిపోయిన వాహనాలు, భవనాల వ్యర్థాలతో నిండిపోయాయి. ఈ దాడుల్లో 23 మంది గాయపడినట్లు సమాచారం. ఎలాంటి ప్రాణనష్టం వాటిల్లలేదని ఉక్రెయిన్ అధికారులు చెప్తున్నారు. రైల్వే మౌలిక సదుపాయాలకు, పాఠశాలలకు కూడా తీవ్ర నష్టం వాటిల్లినట్టు తెలిపారు. రైల్వే ట్రాక్లు, సిగ్నలింగ్ వ్యవస్థ దెబ్బతినడంతో పలు రైళ్లను దారి మళ్లించినట్లు అక్కడి రైల్వే శాఖ వెల్లడించింది. ఈ భారీ దాడిలో తమ ప్రజలు కఠినమైన నిద్రలేని రాత్రి గడిపారని తెలిపారు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. ప్రజలు మెట్రో స్టేషన్లు, బేస్మెంట్లు, భూగర్భ పార్కింగ్ గ్యారేజీల్లోకి పరుగులు తీశారని ఉక్రెయిన్ మంత్రి యూలియా తెలిపారు. కీవ్తో పాటు మరో 5 ప్రాంతాలపైకి రష్యా దాడులు చేసిందని జెలెన్స్కీ చెప్పారు. తాము 270 డ్రోన్లను కూల్చివేశామని ఉక్రెయిన్ రక్షణ శాఖ తెలిపింది. దాడి జరుగుతున్న సమయంలో తమ ప్రాణాలు రక్షించుకునేందుకు స్థానికులు సురక్షిత ప్రాంతాలకు పరుగులు పెడుతున్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పటికీ ఫలితం ఉండటం లేదు. ఉక్రెయిన్తో యుద్ధం సహా వివిధ అంశాలపై రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ సుదీర్ఘంగా చర్చలు జరిపిన సంగతి తెలిసిందే. గంటల వ్యవధిలోనే రష్యా మరోసారి దాడులకు దిగటం గమనార్హం. ఉక్రెయిన్తో యుద్ధం ఆపే ప్రసక్తే లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు రష్యా అధ్యక్షుడు పుతిన్ స్పష్టం చేశారు. ట్రంప్తో గంటసేపు ఫోన్లో మాట్లాడిన పుతిన్ కాల్పుల విరమణకు రష్యా సిద్ధంగా లేదని తేల్చి చెప్పారు. క్రెమ్లిన్ ప్రతినిధి యూరి ఉష్కోవ్ మీడియాతో మాట్లాడుతూ ఇరువురు నాయకులు యుద్ధం గురించి చర్చించుకున్నారు.
తక్షణమే కాల్పుల విరమణ చేపట్టాలని ట్రంప్ సూచించిన పుతిన్ తిరస్కరించారు అని ఉష్కోవ్ తెలిపారు. మరోవైపు పుతిన్తో జరిపిన ఫోన్ సంభాషణపై ట్రంప్ నిరాశ వ్యక్తం చేశారు. ఉక్రెయిన్తో యుద్ధాన్ని పుతిన్ ఆపేలా లేరు. ఈ విషయంలో ఆయన పట్ల నేను తీవ్ర నిరాశ చెందాను అని ట్రంప్ పేర్కొన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్ సంభాషణ అనంతరం ట్రంప్ మీడియాతో మాట్లాడారు. కాల్పుల విరమణపై పుతిన్ సానుకూలంగా స్పందించారా అన్న ప్రశ్నకు ఆయన లేదు, ఈ విషయంలో ఎలాంటి పురోగతి సాధించలేదు. ఉక్రెయిన్పై రష్యా సాగిస్తున్న దాడులపై నాకు సంతోషంగా లేదు. ఈ యుద్ధాన్ని పుతిన్ ఆపుతారని నేను అనుకోవటం లేదు అని వ్యాఖ్యానించారు. మరోవైపు ఉక్రెయిన్పై రష్యా నిషేధిత రసాయన ఆయుధాలను ప్రయోగించినట్లు Netherlands Intelligence and Security Services వెల్లడించింది. కీవ్ సైనికులను ఉక్కిరిబిక్కిరి చేసి చంపేందుకు మాస్కో వీటిని ఉపయోగిస్తోందని డచ్ రక్షణ మంత్రి రూబెన్ బ్రెకెల్మాన్స్ పేర్కొన్నారు. ఈ రసాయన ఆయుధాల కారణంగా ఉక్రెయిన్లో ముగ్గురు మరణించారని, దాదాపు 2500 మంది గాయపడ్డారని ఆ దేశ ఆరోగ్య శాఖ అధికారుల నివేదిక తెలిపిందన్నారు. రష్యా ఈ రసాయన ఆయుధాలను విపరీతంగా ఉపయోగించడం ఇతర దేశాలకు హానికరమేనని తెలిపారు. ఈ క్రమంలో ఆ దేశంపై పలు ఆంక్షలు విధించాలన్నారు. దీనిపై రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ స్పందిస్తూ తాము ఎలాంటి రసాయన ఆయుధాలను ఉపయోగించలేదని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా ఓడిపోతే వ్యూహాత్మకంగా తమకు చాలా నష్టం వాటిల్లుతుందని చైనా భావిస్తోంది. ఒకవేళ మాస్కో పరాజయం పాలైతే ఆ తర్వాత నుంచి అమెరికా దృష్టంతా తమపైనే ఉంటుందని అది భయపడుతోంది. ఈ విషయాన్ని స్వయంగా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ యూరోప్ కమిషన్ ఉపాధ్యక్షురాలు కాయా కాలస్తో జరిపిన తాజా భేటీలో తెలిపారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలకు పలువురు ఈయూ నేతలు ఆశ్చర్యపోతున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చైనా వైఖరేంటన్నది ఈ మాటలతో స్పష్టంగా అర్థమైపోయినట్లయిందని వారు చెప్తున్నారు. వాంగ్ ప్రస్తుతం యూరోప్ పర్యటనలో ఉన్నారు. అయితే యుద్ధంలో రష్యాకు సైనికంగా, ఆర్థికంగా చైనా సాయం చేస్తోందన్న ఆరోపణల్ని మాత్రం కాలస్తో సమావేశంలో వాంగ్ తోసిపుచ్చినట్లు తెలుస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్లో జరుగుతున్న అతిపెద్ద యుద్ధం ఇదే. 2014లో ఉక్రెయిన్లోని క్రిమియా ద్వీపకల్పాన్ని రష్యా ఉన్నఫలంగా ఆక్రమించుకుంది. ఆనాటి నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి. ఆ తర్వాత 2022 ఫిబ్రవరి 24 తేదీన ఉక్రెయిన్ పైకి రష్యా దండయాత్ర మొదలుపెట్టింది. మొదట్లో ఉక్రెయిన్ రాజధాని కీవ్ దాకా దూసుకొచ్చి భీకర దాడులు చేసిన రష్యా ఆ తర్వాత ఆక్రమణ వేగాన్ని అనూహ్యంగా తగ్గించింది. ఉక్రెయిన్ వైపు నుంచి ప్రతిఘటన కూడా దీనికి ఓ కారణం. అమెరికా, యూరోప్ దేశాల ఆర్థిక, ఆయుధ, నిఘా బలంతో చెలరేగిపోయింది ఉక్రెయిన్. ఎప్పటికప్పుడు ఆయుధాలు, మందుగుండు, సైనిక ఉపకరణాలు, ఆర్థిక సాయం అందటంతో పాటు అంతర్జాతీయంగా లభిస్తున్న మద్దతుతో రెట్టించిన ఉత్సాహంతో ఉక్రెయిన్ సైనికులు కదన రంగంలో ధైర్యంగా ముందడుగు వేయగలుగుతున్నారు. ఇప్పటిదాకా రష్యా ఉక్రెయిన్లోని కేవలం 18% భూభాగాన్ని మాత్రమే ఆక్రమించుకోగలిగింది. కీవ్, లివివ్, డినిప్రో, ఒడెస్సా వంటి ప్రధాన నగరాలపై దాడి ప్రభావం లేదు.
ఈ యుద్ధంలో ఇక దాదాపు లక్షకు పైగా ఉక్రెయిన్ సైనికులు చనిపోయినట్లు తెలుస్తోంది. దాదాపు 4 లక్షల మంది సైనికులు గాయాల పాలయ్యారు. ఇక స్వస్థలాలు సమరక్షేత్రాలుగా మారటంతో లక్షలాది మంది స్వదేశంలోనే యుద్ధం జాడలేని సుదూర ప్రాంతాలకు తరలిపోయారు. పక్కనే ఉన్న పోలండ్, రొమేనియా దేశాలు సహా అరడజనుకు పైగా దేశాలకు దాదాపు 60 లక్షల మంది శరణార్థులుగా వలస వెళ్లారు. దాదాపు ఉక్రెయిన్ వైపు యుద్ధంలో ఎంత నష్టం జరిగిందనేది స్పష్టంగా తెలియటం లేదు. ఉక్రెయిన్తో యుద్ధం అంత తేలిక కాదని పుతిన్కు రాను రాను అర్థమైంది. రష్యాకు తగ్గట్లు ఉక్రెయిన్ సైతం అధునాతన యుద్ధ వ్యూహాలను అమలు చేస్తుండటంతో రష్యా వైపు నష్టం భారీగానే ఉంది. యుద్ధంలో ఏకంగా 8,66,000 మంది రష్యా సైనికులు చనిపోయారు. ఏకంగా 10,161 రష్యన్ యుద్ధ ట్యాంకులను ఉక్రెయిన్ ధ్వంసం చేసింది.